N777 న్యూస్కి స్వాగతం.
ఇలా చూడండి, ఇలా చూడండి.
చిన్న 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 అందరూ కలిపి ఒక దారికి వచ్చి ఇటువంటి సహాయ కార్యక్రమం మనం ఉన్నప్పుడు ఏదో కొంత మన గ్రామంలో సాయం చేయాలి 10 మందికి. మిగతా వాళ్ళు రాజకీయ నాయకులా కాకుండా మాకు జనసేన అంటే ఒక డిఫరెంట్ వే ఉండాలి. మాకు మేము ఎప్పుడు కూడా ప్రజలకి ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. మనం రాజకీయాల్లోకి వచ్చింది కూడా జనానికి ఏదో ఒకటి చేద్దామని. అలాగే మాకు వచ్చి తోచింది మనిషికి 500, 200, 300, 100 అందరూ వేసుకుని చిన్న ఎవరికైనా ఇలా ఇబ్బందులు ఉన్నప్పుడు సాయం చేస్తుంటాం. మాది ఉత్తరకంచి గ్రామం. నా పేరు శరణ్ శ్రీను, జనసేన. అయితే మేము జనసేన సేవాదళ ద్వారా మా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రత్తిపాడు మండలంలో చాలా కార్యక్రమాలు చేసాం. కానీ చాలా చేసాం, కానీ ఈ రోజు చేసింది చాలా గొప్ప కార్యక్రమం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రతి గ్రామంలోని ఒక పంచాయతీలోని జీతాలు ఇచ్చినా జీతాలు ఇవ్వకపోయినా వాళ్ళు ఒక స్లీపర్గా ఈయన ఒక ఈ చనిపోయిన ఆయన ఒక స్లీపర్గా పంచాయతీలో ఎన్నో ఏళ్ళ నుంచి, అంటే నా చిన్నప్పటి నుంచి పంచాయతీలో పనిచేస్తూ జీతాలు ఇచ్చినా జీతాలు ఇవ్వకపోయినా మా ఊర్లో చెత్త అంతా తీసుకుని వెళ్ళి ఒక వీధి వీధికి వచ్చి ఇంటింటికి వెళ్ళి ఆ ఊరి చివర ఎక్కడో వేయడం అంటే ఒక మా ఊర్లో ఒక రకంగా చెప్పాలంటే ఒక సేవ. ఇటువంటి స్లీపర్స్ అందరూ కూడా ఒక సేవ ప్రతి గ్రామంలో చేస్తూ ఉంటుంటారు. వాళ్ళని గుర్తించాలి ఫస్ట్. వీళ్ళని గుర్తించే పార్టీ ఏదైనా ఉంది అంటే ఇంత గ్రామ స్థాయిలో ఓన్లీ జనసేన పార్టీ మాత్రమే. రేపు పొద్దుట మమ్మల్ని ఇన్స్పైర్గా తీసుకుని ప్రతి గ్రామంలో కూడా ఇలాగ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న స్లీపర్స్ని కానీ చిన్న చిన్న వర్కులు చేస్తున్న వాళ్ళని కానీ ఆ గ్రామంలో యువత ఎంతో కొంత సహాయం చేసి ఆ కుటుంబాలకి మాలాగా అక్కడ కూడా చిన్న చిన్న సహాయాలు వాళ్ళ కుటుంబాలకు చేస్తూ ఉంటుంటే చాలా బాగుంటుందని మా ఉద్దేశం. అందుకని చెప్పేసి మేము ఫస్ట్ టైం దీన్ని మేము గొప్పగా భావిస్తున్నాం ఈ కార్యక్రమాన్ని. ఇంతకుముందు కార్యక్రమాల కంటే ఇది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది ఈ కార్యక్రమం. తర్వాత ఏంటంటే ప్రతి పంచాయతీలో ఉన్న స్లీపర్స్ని మన ప్రతి గ్రామంలో ఉన్న వాళ్ళు కొంత బాగా చూసి ఏదో తోచిన సహాయాలు చేస్తుంటే వాళ్ళు కూడా కొంత బాగుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారం.